ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలు. ప్రజా సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా పనిచేస్తారని చిత్తూరు నూతన ఆర్డీఓ శ్రీనివాసులు తెలిపారు. ఇటీవల ప్రభుత్వం చేపట్టిన బదిలీలలో భాగంగా నెల్లూరు జిల్లా తెలుగుగంగ ప్రాజెక్టు నందు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న శ్రీనివాసులను చిత్తూరు ఆర్డీఓగా ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ఆయన బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికకు వచ్చే వినతులను పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే కార్యాలయంలో తాను ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజలు నేరుగా వచ్చి తమ సమస్యలను తన దృష్టికి తీసుకొస్తే సమస్యకు పరిష్కారం చూపుతానని ఆయన అన్నారు. అలాగే చిత్తూరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు సిబ్బంది సహకారంతో ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు తాను సాయశక్తులా కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, సిబ్బంది ఆర్డీఓ శ్రీనివాసులను కలిసి శాలువలు, పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలియజేశారు.
నమస్తే. రీసెంట్గా ప్రభుత్వం చేపట్టిన డిప్యూటీ కలెక్టర్స్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా నేను ఈ చిత్తూరు జిల్లా చిత్తూరు రెవెన్యూ డివిజన్ ఆర్డీఓగా అపాయింట్ చేయడం జరిగింది. చిత్తూరు ఆర్డీఓగా ఈరోజు మా సీజన్ అయినటువంటి చెన్నై గారి దగ్గర నుంచి ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ చిత్తూరు డివిజన్లో ఉన్నటువంటి 12 మండలాల్లో పీజీఆర్ఎస్ రిప్రజెంటేషన్స్ అర్జీలు కానివ్వండి, ఇతర భూమికి సంబంధించిన civil supplies and other revenue ఐటమ్స్కి సంబంధించిన అన్ని సమస్యల్ని ప్రజల్ని ఆఫీస్కి పదే పదే తిప్పుకోకుండా చేయగలిగిన ప్రతి పనిని గవర్నమెంట్ నిర్దేశించిన టైం లైన్లో కంప్లీట్ చేయడానికి అందరు మండలాల స్టాఫ్, తహసీల్దార్స్ అంతా కోఆర్డినేట్ చేసుకుని ప్రజా సమస్యలను పరిష్కరించడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.